రామచంద్రపురం నియోజకవర్గంలో సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా కొనసాగింది. రెడ్డి సుబ్రహ్మణ్యం ఇన్ఛార్జిగా ప్రకటించారు. అదే వాస్తవాలు మాట్లాడుకుంటే రెడ్డి సుబ్రహ్మణ్యం మీద కొంత వ్యతిరేకత కనపడే మాట వాస్తవం. దాంట్లో దీన్ని జనసేనకి ఇస్తారన్న ప్రచారం కూడా జరిగింది. ఒక హై డ్రామా క్రియేట్ చేశారు. పది రోజుల ముందు vasamsetti subhash టికెట్ ఇస్తే మీరు రాజీనామా చేస్తామని ఒక వ్యక్తి ఒంటి మీద పెట్రోల్ పోసుకుని హడావుడి చేయడం ఇదంతా. కానీ అధిష్టానం పూర్తిగా సర్వేలు చేసింది. సర్వేల ఆధారంగానే అటు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, సర్వే రిపోర్ట్ల ఆధారంగా క్యాండిడేట్లను ఇవ్వడం జరిగింది. రెండో జాబితాలో రామచంద్రపురం జనసేనకి ఇవ్వడం లేదు, టీడీపీ తీసుకుంటుంది. టీడీపీలో vasamsetti subhash పేరు ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఇంకో కలిసి వచ్చే పాయింట్ ఏంటంటే, బోస్ ఎవరైతే ఎంపీ ఉన్నారో ఆయన తనయుడు పోటీ చేస్తున్నారు. కానీ సుభాష్కి బోస్కి అత్యంత సన్నిహితం ఉంది కాబట్టి అటు బోస్ ఓట్లు కూడా సుభాష్ చేసిగడ్డలో ఒక నమ్మకంతో పార్టీ ఆయనకి అవకాశం కల్పించింది. దీనికి తోడు రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న కమ్మ సామాజిక వర్గం మొత్తం వన్ సైడ్గా సుభాష్కి సపోర్ట్ చేస్తున్నారు. సుభాష్ ఈ రోజు నుంచి ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. ఆయన భోజనం చేస్తూ కూడా మన కోసం సమయం కేటాయించారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, ఇంత హైడ్రామా క్రియేట్ చేశారు, కానీ చివరికి మీరే క్యాండిడేట్ అయ్యారు.
టీడీపీ జనసేన ఎన్ని హైడ్రామాలు చేసినా ఏం చేసినా టీడీపీ జనసేన ప్రథమంగా సర్వేలు బట్టే ముందుకెళ్తూ ఉంది. గెలుపు గుర్రాలు ఏ అయితే ఉన్నాయో వాటికే ప్రాధాన్యత ఇచ్చి వారికే ప్రాధాన్యత ఇచ్చి సీట్లు అయ్యి ప్రకటించడం జరుగుతూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు. కాకపోతే ఎక్కడైతే రా రామచంద్రపురం ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సర్వేల్లో, ముఖ్యంగా ఐవీఆర్ సర్వే కానీ వివిధ సర్వేల్లో మరి నా అభ్యర్థిత్వాన్ని బలపరచడం, ఈ రోజున మరి జనసేన టీడీపీ ఎలియన్స్ రెండో జాబితాలో మరి నా పేరు ప్రకటించడం జరిగింది. దాని ప్రత్యేక కృతజ్ఞతలు చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
సార్, మీరు ఒకటి గమనిస్తే సుభాష్ పేరు ప్రకటించక ముందు కొంతమంది కావాలని సీన్ క్రియేట్ చేశారు. పేరు ప్రకటించిన తర్వాత అంతా ఏకతటిపైకి వచ్చి ఇవాళ మీరు చూశారు. మీకు గొల్లపాలెం ధనంగుడి నుంచి ఇక్కడ రావడానికి అంటే అర కిలోమీటర్ కూడా లేదు, రెండు గంటల పైగా టైం పట్టింది. అంటే ఇది కావాలని కొంతమంది అంటే గేమ్గా తెలిసిపోతుంది, అంతా మీ వెంట ఉన్నారు అన్నది ఇది ప్రచారంలో తెలుస్తుంది.
ముఖ్యంగా ప్రజలు నా వెంట ఉండటం కన్నా ప్రభు ప్రభుత్వంలో వేవ్ ఉంది. ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి వేవ్ లేదు. మొత్తానికి ఈరోజు మేకపోతు గంభీరం ప్రకటిస్తున్నారు కానీ why not one seventy five అని వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు, ఓ పది పదమూడు మించి రావని. అయినప్పటికీ ఏయో అలరలు సృష్టిద్దామని నిత్యం ఎవరినైతే గొంతు ఈ ప్రశ్నించే గొంతు ఎదురైందో దాన్ని తొక్కడం, కేసులు పెట్టడం, ఓ పులికేసి పాలనలాగా సాగించారు.
అయితే మొన్న జరిగిన సంఘటనలో కూడా కొంతమంది వైసీపీ వాదులు కోర్టులు అందులోకి దిగి అల్లర్లు సృష్టించడం జరిగింది.
ఓవర్ట్
అంటే ఐవీఆర్ కాల్స్లో కానీ సర్వేల్లో కానీ నా యొక్క పేరు బలంగా వినిపిస్తుంది, నేను కానీ క్యాండిడేట్ అయితే వాళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి. సో దాంట్లో కొంతమంది వైసీపీ కోవర్ట్లు దాంట్లో దిగి అల్లర్లు చేయడం సృష్టించారు తప్ప మా నాయకత్వంలో ఎవరిలోని లోపాలు లేవు, లేకపోతే విభేదాలు లేవు. ముఖ్యంగా అందరం ఒక చెట్టు నీడలోనే ఉన్నాం.
సార్, ఈ జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ మిమ్మల్ని కలిశారు కదా,
కలిసాం, మార్నింగ్ నేను వెళ్ళి కలిసానండి.
ఏమంటారు సార్?
ఆయన ఆయన కొన్ని కొన్ని పవన్ కళ్యాణ్ గారితో ఇలా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో కొన్ని కొన్ని విషయాలు చర్చించవలసి ఉంది. అవి చర్చించి కేడర్కి అందరికీ న్యాయం చేస్తాను పవన్ కళ్యాణ్ గారి చేత హామీ ఇప్పించి తర్వాత నన్ను కలుస్తానని చెప్పడం జరిగింది.
సార్, మీరు చెప్పినట్లుగా ఏదైతే why not one seventy five ఇష్యూలో ఇటు వైఎస్ షర్మిల కావచ్చు కావచ్చు వైఎస్ సునీత కావచ్చు, మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు చెప్తున్నాం, అక్క చెల్లెళ్ళు మోసపోకండి, మా అన్నకి ఓటేయకండి అని చెప్తున్నారు. అది మహిళల మీద ఖచ్చితంగా ప్రభావం ఉంటుందంటారు
అది మహిళలే కాదు, సభ్య సమాజం మీద కూడా ఉంటుంది. ఎందుకంటే సొంత కుటుంబాన్నే చక్కదిద్దుకోలేనుడు రాష్ట్రాన్ని ఏం చేస్తాడనేది. పైగా ఈ గొడవలు కూడా ఎందుకు వచ్చినాయి అంటే అధికారం గురించి కూడా రాలే. ప్రతి ఒక్క సభ్యుడికి తెలుసు, కేవలం ఆస్తుల గురించి. జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఎలా ఉంటుందంటే ఫస్ట్ నుంచి కూడా అవన్నీ కష్టపడి సంపాదించి సొమ్ము కింద భావిస్తూ ఉంటాడు ఆయన. అవన్నీ అక్రమార్జన, అది అందరికీ తెలుసు. రాబోయే ప్రభుత్వం టీడీపీ జనసేన ప్రభుత్వం, ఇందులో సందేహం ఏం లేదు. ఆయన మొన్న ఇంటర్వ్యూలో కూడా చెప్తా ఉన్నారు, నేను ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నానని. జనం చేయవలసింది ఏంటంటే ఓడించడమే.
సార్? ఫైనల్గా మీరు భోజనం చేస్తుంటే డిస్టర్బ్ చేసాం. రామచంద్రపురంలో టీడీపీ బీజేపీ జనసేన ఏకతాటిపై మీకు కూడా వచ్చారు. ఎవరో ఒకరిద్దరు అసమ్మతి ఉండొచ్చు, సహజం. ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గం గతంలో అల్టిమేటం ఇచ్చారు, మాకు కూడా మమ్మల్ని పరిగణలోకి తీసుకోండి. ఇలాంటి నేపథ్యంలో వీర్రాజు చౌదరి గారు లీడ్ తీసుకుని సామాజిక వర్గాన్ని మీ వైపు తిప్పారు, అది మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది?
వీర్రాజు వీర్రాజు చౌదరి గారు ఆయన కమిట్మెంట్ ఉన్న తెలుగుదేశం నాయకుడు. ఆయన ఫస్ట్ నుంచి కూడా ఆయన సర్వే ఆయన కూడా సర్వే చేసుకుని ఎవరు గెలుపొందుతారు, ఎవరైతే బాగుంటుందని ఆయన్ని అడిగినప్పుడు కూడా ఆయన అభిప్రాయం చెప్పడం జరిగింది. మరి అలాంటి పెద్దలందరూ కూడా మరి నా నాయకత్వాన్ని బలపరచడం వల్లే ఈరోజు నాకు ఈ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించ ప్రకటించడం జరిగింది.
ఇది పరిస్థితి. రామచంద్రపురం కోటపై టీడీపీ బీజేపీ జనసేన జెండా ఎగురుతుంది. అటు ముఖ్యమంత్రిగా చంద్రబాబుని చూడడంతో పాటు ఇటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ప్రధాని మోడీకి రామచంద్రపురం సీటుని గిఫ్ట్గా ఇస్తాను, అందరి సహాయ సహకారాలు తీసుకుంటాను, ఎవరైనా అసమ్మతితో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది, ఖచ్చితంగా విజయం సాధిస్తాను. ముఖ్యంగా అన్ని సామాజిక వర్గాలు అండగా నిలవడం నాకు చాలా అదృష్టమని సుభాష్ చెప్పడం జరిగింది. Back to studio.